నమస్తేనండి. ఈ డివైస్ని ఎస్ఎండి రీవర్క్ స్టేషన్ అంటారు. దీని మోడల్ నెంబర్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ నెంబర్. దీనికి ఇంకా రెండు పేర్లు కూడా ఉంటాయి. హాట్ ఎయిర్ రీవర్క్ స్టేషన్ అంటారు, లేదా హాట్ ఎయిర్ గన్ స్టేషన్ అని కూడా అంటారు దీన్ని. ఇందులో ఉండే models quick eight five eight D, eight seven eight D, వైహో eight five eight D, P T eight five eight six అనే మోడల్స్ కూడా ఇంకా దీంట్లో ఉంటాయి. దీన్ని సర్క్యూట్ బోర్డులలో, మదర్ బోర్డులలో ఐసీలు, ఎస్ఎండీలు, రిజిస్టర్లు, కెపాసిటర్స్, బీజీఏ, హెచ్డిఎంఐ ఇన్స్ట్రుమెంట్స్ను ఓపెన్ చేయడానికి ఉపయోగిస్తారు. ఇది ఆన్ కావట్లేదండి. ప్రాబ్లం ఏంటనేది ఇప్పుడు చూద్దాము. ఎస్ఎండి అంటే సర్ఫేస్ మౌంట్ డివైస్ అంటారు దీన్ని. చూడండి, ఇది ఆన్ కావట్లేదు. ఫ్రెండ్స్, ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు ఈ వీడియోలో కొంచెం ఉపయోగపడ్డా కానీ మీకు ఉపయోగము అయింది అని మీరు భావిస్తే ఒక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి, షేర్ చేయండి. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇందులో ఒకటి ఇంటర్నల్ ఎయిర్ పంప్ అంటారు దాన్ని. చూడండి, ఆ ఎయిర్ను రిసీవ్ చేసుకుంటానికి ఒక పైప్ ఇస్తాడు. ఆ తర్వాత ఎయిర్ రెగ్యులేటింగ్, ప్రతి బాక్స్కి కంపల్సరీ ఎయిర్ రెగ్యులేటింగ్ అనేది ఉంటుంది ఆ బాక్సు. ఆ తర్వాత ఎయిర్ గన్నుకు వెళ్తుంది ఎయిరు. ఇందులో ఒక ఆన్ ఆఫ్ బటన్ అండ్ ఒక చిన్న ఎలక్ట్రానిక్ సర్క్యూట్ ఉంటుంది. ఆ సర్క్యూట్కి రెగ్యులేటర్స్, ఎయిర్ను తక్కువ ఎక్కువ చేసుకుంటానికి లేదా ఫిలమెంట్ అంటే హీటింగ్ తక్కువ ఎక్కువ చేసుకుంటానికి రెండు రెండు రెగ్యులేటర్స్ ఉంటాయి. వాటిని డిమ్మర్లు అని కూడా అనవచ్చు. డిమ్మర్లు అనేది ఫ్యాన్లకు ఉపయోగించే వాటిని డిమ్మర్గా ఉపయోగిస్తారు. దీన్ని కూడా డిమ్మర్ అని కూడా అనవచ్చు. ఇప్పుడు ఆ ఎలక్ట్రానిక్ సర్క్యూట్ను ఓపెన్ చేసి చూద్దాం.
చూడండి, సర్క్యూట్ బయటకు తీసాము. రెండు రెగ్యులేటర్స్ ఉన్నాయి. సీలింగ్ ఫ్యాన్లకు కూడా అదే రెగ్యులేటర్స్ వాడతారు. దీనికి రెండు ఇండికేటర్ లైట్స్. చూడండి, ఫస్ట్ ఈ జాకు పవర్ సప్లై ఇన్పుట్, అది వచ్చేసి డైరెక్ట్ ఎయిర్ మోటార్కి వెళ్తుంది. నెక్స్ట్ ఫిలమెంట్కి వెళ్తుంది సప్లై. ఆ తర్వాత ఈ సర్క్యూట్ మొత్తానికి ఒక మోస్ఫెట్ ఉంటుంది, సిక్స్ డబల్ జీరో బి అనే మోస్ఫెట్ ఉంటుంది. టోటల్ వోల్టేజ్ సప్ కంట్రోల్ చేయడానికి ఒక మోస్ఫెట్. రెండు ప్రీసెట్స్ ఉంటాయి. ఆ రెండు రెగ్యులేటర్లకు రెండు ప్రీసెట్స్, యాంప్స్ను తగ్గించుకుంటానికి పెంచుకుంటానికి ఉంటవి. ఈ సర్క్యూట్లో ఏమైందో ఇప్పుడు చూద్దాం. చూడండి, ఆ రిజిస్టర్ లూజ్ ఉన్నట్టుంది. ఇది లూజ్ ఉన్నది చూడండి. లూజ్ అంటే ఇక్కడ లూజ్ కాంటాక్ట్ డ్రై సోల్డ్ అయి ఉంటుంది. చూడండి, కనపడుతుంది, స్పష్టంగా కనపడుతుంది డ్రై సోల్డ్ అయినట్టు. ఆ పిన్ కనపడుతుంది మనకు. అందువల్ల మనకు ఈ ఎస్ఎండి రీవర్క్ స్టేషన్ మామూలుగా కొంతమందికి తెలియని పేరు చెప్పాలంటే చాలామంది బ్లోయర్ అంటారు దీన్ని. అది కొంత వాడుక భాషలో మాట్లాడతారు, కానీ దీని అసలు పేరు ఎస్ఎండి రీవర్క్ స్టేషన్ అంటారు. ఆ లూజ్ కాంటాక్ట్ను సోల్డ్ చేద్దాం. ఎస్ఎండి రీవర్క్ స్టేషన్ అని ఎందుకన్నారంటే పీసీబీలో వన్ సైడ్ వేసినటువంటి ఐసీలను మాత్రమే దీని ద్వారా ఓపెన్ చేస్తారు. విత్ హోల్ తోటి ఇన్స్టాల్ చేసినటువంటి ఐసీలను తీయడానికి సోల్డరింగ్ రాడ్ సరిపోతుంది, కానీ వన్ సైడ్ సోల్డ్ తోటి చేసినటువంటి ఎవ్రీ ఇన్స్ట్రుమెంట్ను దీని ద్వారా మాత్రమే ఓపెన్ చేయాలి.
థిన్నర్ పెట్టి కొంచెం క్లీన్ చేసుకుంటే బాగుంటుంది ఎవ్రీ సోల్డరింగ్ను. ఓకేనండి, ఇప్పుడు ఈ స్మాల్ సర్క్యూట్ను, ఎలక్ట్రానిక్ సర్క్యూట్ను ఫిట్ చేసి చూద్దాం. ఈ సర్క్యూట్ను ఓపెన్ చేసేటప్పుడు లోపల ఉన్నటువంటి వైరింగ్ సిస్టమ్ను ఒక్కసారి ఫోటో తీసుకోవటము బెటర్ ఎవరైనా కానీ. ఎందుకంటే కొన్ని వైర్స్ ఈక్వల్ కలర్ ఉంటాయి, కొన్ని జాక్స్ ఈక్వల్ ఉంటాయి, కొన్ని ఇక రకరకాలుగా ఉంటాయి. కాబట్టి ఫోటో తీసుకొని పెట్టుకుంటే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే ఫోటోలో చూసి మళ్ళీ ఏ వైర్ ఎక్కడ ఉందో, ఏది ఎలా ఉందో మళ్ళీ సెట్ చేసుకోవచ్చు. ఈ సర్క్యూటే కాదు, కొన్ని కొన్ని సర్క్యూట్లలో కూడా ఎంత సీనియర్ టెక్నీషియన్ అయినా కన్ఫ్యూజ్ అవుతారు. కంపల్సరీ ఏదైనా ఒక ఇన్స్ట్రుమెంట్ మనం, ఒక డివైజ్ను మనం ఓపెన్ చేసేటప్పుడు అందులో ఉన్నటువంటి వైరింగ్ సిస్టమ్ను ఒక్కసారి ఫోటో తీసుకుంటే చాలా సేఫ్టీగా ఉంటుంది. చాలా జాగ్రత్తగా టైట్ చేసుకోవాలి. ఓవర్ టైట్ చేస్తే పగిలిపోయే ప్రమాదం ఉంటుంది రెగ్యులేటర్స్. ఇప్పుడు లోపల ఓపెన్ చేసిన జాకులను అన్నింటినీ సెట్ చేసాం చూడండి. సెట్ చేయలేదు, ఇంకా సెట్ చేద్దాము. ఏ జాక్ ఎక్కడ సెట్ చేయాలో ఫోటో తీసి పెట్టుకుంటే సింపుల్గా ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఆన్ చేద్దాం. ఇప్పుడు ఓకే అండి. ఓన్లీ లూజ్ కాంటాక్ట్ ప్రాబ్లం దీనికి ఉన్నది. Thank you అండి. ఇంతసేపు స్కిప్ చేయకుండా ఈ వీడియో చూసినందుకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you, thank you.